Welcome to J News. దాదాపు రెండు నెలల బేబీకి అరుదైన శస్త్రచికిత్స డాక్టర్ లక్ష్మీనారాయణ న్యూరో సర్జన్ నిర్వహించారు. మొత్తం మూడు ఆపరేషన్స్ ఆరు గంటల కాలం శ్రమించి మైక్రోస్కోప్ ద్వారా ఆపరేషన్ చేశారు. ఇది చాలా చాలా అరుదుగా ఉండే వ్యాధి. వెన్నుముక మరియు లోపల ఉన్న వెన్నుపాము డెవలప్మెంట్ జరిగినప్పుడు లోపాల వల్ల వెన్నుపాము నరాలు అన్ని బయటకు వచ్చేసి ఉంటాయి. మరియు లోపల ఉండే వాటర్ కూడా వచ్చి స్కిన్ కి అతుక్కుని ఒక గడ్డలా మారుతుంది. దీన్ని మెనింగోసెలి అని అంటారు. ఇది బేబీ మదర్ పొట్టలో ఉన్నప్పుడు నుంచి ఉంటుంది. ప్రెగ్నెన్సీ టైంలో స్కాన్ ద్వారా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కోసారి కనిపించకుండా ఉండొచ్చు. పుట్టిన తర్వాత వెన్నుముక బయటకు కనిపిస్తూ ఉంటాయి. దీన్ని ఆపరేషన్ చేయడం వల్ల సరిచేయవచ్చు. తద్వారా బేబీ గ్రోత్ జరిగినప్పుడు నరాలకు హాని చెందకుండా ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది. వెన్నుపాము ఆపరేషన్ వల్ల ఒక్కోసారి రెండు కాళ్ళు చచ్చుబడిపోవడం మరియు పెరాలసిస్, ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. హాస్పిటల్స్ లో శస్త్రచికిత్స జరిపి బేబీకి ఏ విధమైన హాని లేకుండా హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు. ఇలాంటి వ్యాధులు కలవారు హాస్పిటల్ ని సంప్రదించి డాక్టర్ లక్ష్మీనారాయణ న్యూరో సర్జన్ యొక్క వైద్య సేవలు పొందవచ్చని నిర్వాహకులు చెబుతున్నారు.